ఢిల్లీ స్థాయిలో కాకపోయినా హైదరాబాద్ లో కూడా వాయు కాలుష్యం పెరుగుతోంది. ఏ ఏ ప్రాంతాల్లో ఏక్యూఐ ఎలా రికార్డ్ అయిందో మనం చూద్దాం. మొత్తంగా తెలంగాణలోనే చలి తీవ్రత పెరిగింది. హైదరాబాద్ నగరాన్ని వాయు కాలుష్యం చుట్టుముట్టింది. భాగ్యనగర ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ రెండు వందలు దాటి ప్రమాదకర స్థాయికి చేరింది. గరిష్టంగా నార్సింగిలో రెండు వందల యాభై తొమ్మిది పాయింట్లు, బేగంపేటలో రెండు వందల నలభై పాయింట్లుగా నమోదైంది. చలి, పొగమంచు కారణంగా వాయు కాలుష్యం పెరిగింది. శీతాకాలపు పొగమంచుకు తోడు వాహనాల ఉద్గారాలు, చెత్త దహనం వల్ల గాలిలో సూక్ష్మ ధూళి కణాలు భారీగా పెరిగిపోతూ ఉన్నాయి. అయితే ఉదయం సమయంలో వాయు కాలుష్యం ఎక్కువగా ఉంటుంది. నగరంలోని వాయు కాలుష్యంపై కంప్లీట్ డీటెయిల్స్ ని మా కరెస్పాండెంట్ వాసు రిపోర్ట్ చేస్తారు.
రాష్ట్రంలో చలి తీవ్రత పెరిగిపోతుంది. గత రెండు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే పలు ప్రాంతాల్లో సింగిల్ డిజిట్కి కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. సో ఒకసారి మనం చూసుకోవచ్చు, పలు ప్రాంతాల్లో ఈ విధంగా సింగిల్ డిజిట్కి నమోదవుతుంది. దాంతో పాటుగా ఇటు వాయు కాలుష్యం కూడా హైదరాబాద్లో నమోదవుతున్న పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఒకసారి మనం ఇటు చలి తీవ్రతకు సంబంధించి ఒకసారి చూసుకుంటే Adilabad seven point eight, Patancheru eight point four, Medak eight point three, Rajendra Nagar nine point five. So మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఈ విధంగా సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తోంది. దీంతో పాటుగా ఇటు ఉదయం సమయంలో చూసుకుంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ కూడా హైదరాబాద్ నగరంలో రెండు వందల పాయింట్లు దాటిన ప్రాంతాలు పలు ప్రాంతాలుగా ఉన్నట్టుగా మనకి తెలుస్తోంది. మనం గరిష్టంగా చూసుకుంటే నార్సింగి రెండు వందల యాభై తొమ్మిది, బేగంపేట సమీపంలో రెండు వందల నలభై పాయింట్లు ఉన్నాయి. సో అలాగే K P H B, Puppalaguda, Narsingi, Abids, Hitech City, Cyber Towers, Patan చెరువుతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ రెండు వందల పాయింట్లు దాటినట్టుగా మనకు తెలుస్తోంది. సో ఇటు ఓ పక్క హైదరాబాద్ వాసుల్ని చలి వలికిస్తుంటే మరో పక్క ఇటు ఎయిర్ క్వాలిటీ పడిపోతున్న సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఉదయం సమయంలో ఈ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పూర్తి స్థాయిలో నమోదవుతున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తోంది. సో ఒకసారి మనం చూసుకోవచ్చు, యాభై పాయింట్లు ఉంటే గుడ్గా చెప్పుకోవచ్చు, నూట యాభై నుంచి రెండు వందల పాయింట్ల మధ్య ఉంటే అన్హెల్దీ కేటగిరీలోకి వస్తుంది, రెండు వందలు దాటితే సివియర్ కేటగిరీకి వస్తుంది. ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో రెండు వందల పాయింట్లు దాటిపోయినట్టుగా మనకి తెలుస్తుంది. సో సివియర్ కేటగిరీకి ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఉదయం సమయంలో ఈ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పడిపోతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఇబ్బందులు పడుతున్నారు. సో ఎక్కువగా ఏంటంటే మార్నింగ్ వాకర్స్ ఉంటారు, దాంతోపాటుగా ఉదయం రోజువారీ పనుల కోసం వెళ్ళే వాళ్ళు ఉంటారు, దాంతోపాటుగా స్కూల్ పిల్లలు. ప్రధానంగా ఈ మూ ఈ మూడు సెక్టార్లకు సంబంధించి వీళ్ళందరూ పూర్తి స్థాయిలో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సో ఒకసారి చూసుకుంటే అంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్కి సంబంధించి ఒక పక్క దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం పూర్తిగా పెరిగిపోతుంది, దాని అది మనం చూస్తున్నాం. సో ఇప్పుడు హైదరాబాద్కి సంబంధించి ఈ రోజు చూసుకుంటే చాలా ప్రాంతాల్లో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ రెండు వందల పాయింట్లు దాటి నమోదవడంతో కొంత ఇబ్బందికర పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. అంటే ఉదయం టైంలో మాత్రం ఈ విధంగా ఉంది. సో ఉదయం మళ్ళీ పది గంటలు దాటిన తర్వాత కొంచెం బెటర్గా ఉంటుంది. కానీ ఉదయం పది గంటల లోపల ఏదైతే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నామో ఉదయం ఐదు గంటల నుంచి దాదాపు ఎనిమిది గంటల ప్రాంతంలో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ హైదరాబాద్ పలు ప్రాంతాల్లో రెండు వందల పాయింట్లు దాటుతున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. మొత్తానికి నగరవాసులు అయితే ఓ పక్క చలి, మరో పక్క వాయు కాలుష్యం కారణంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ వెంకట్తో వాసు, TV nine, Hyderabad.